ఇదేం పచ్చడి గురూజీ?
క్యారెట్ పచ్చడ, క్యారెట్ పికిల్.
క్యారెట్ పచ్చడి. ఓకే. అంటే నిల్వ ఉంటుంది కదా ఇది?
నిల్వ ఇప్పుడు ఇది సంవత్సరంన్నర పైన అయింది.
సంవత్సరంన్నర.
పైన.
ఆ, ఓకే.
అంటే పోయిన సంవత్సరం జనవరిలో చేసింది.
ఇంకో ఆ,
పోయిన సంవత్సరం జనవరిలో చేసింది.
ఇంకా నిల్వ ఉంది ఇది.
ఇంకా నిల్వ ఉంది.
ఫ్రిడ్జ్లో లేకుండా బయట ఉంటేనే.
ఫ్రిడ్జ్లో లేకుండా.
ఓకే. ఇంకొకటి చూపించండి గురూజీ.
ఇది మామిడి అల్లం.
మామిడి అల్లం. ఒక్క నిమిషం గురూజీ. మామిడి అల్లం. ఓకే.
ఇది గాజర్ అంటారు కదా, మన ఇండియన్ క్యారెట్.
ఆ, ఇండియన్ క్యారెట్. ఓకే.
అట్లా ఇది నిమ్మకాయ.
నిమ్మకాయ. ఓకే.
ఉమ్. అట్లా ఇది సాల్సా అంటారు, టమాటా, కొత్తిమీర అవన్నీ వేసి.
ఏంటి గురూజీ? ఏంటది?
టమాటా, ఆ, టమాటా మెయిన్ ఇంగ్రీడియంట్.
ఆ,
ఇది ఎట్లా అంటే సాస్ లాగా వస్తుందన్నమాట చిక్కగా.
అదే లిక్విడ్ లాగా ఉంది.
అదే లిక్విడ్ కొంచెం సాస్ లాగా.
ఆ, అంటే దేనికి వాడతారు ఇది?
ఇది మామూలుగా ఇప్పుడు సమోసా, కచోరీ అట్లా తింటారనుకోండి, సాస్ లాగానే ఇంకా అట్లా
ఓకే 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 ఓకే. అదే సాస్ లాగానే ఇక. మ్మ్హ. ఏం టేస్ట్ ఉంటుంది గురూజీ?
మనం వేసిన స్పైస్ టేస్టే.
ఆహా. ఇంకేమున్నాయి గురూజీ? ఇంకే పచ్చళ్ళు ఉన్నాయి?
అవి పచ్చళ్ళు. ఇదేమో దాంట్లో వేయడానికి స్పైసెస్. ఇప్పుడు ఇది పచ్చిమిరము, ఇది ఎనిమిదేండ్ల పాతది అట్లీస్ట్.
ఒక- ఒకటి ఓపెన్ చేయండి గురూజీ.
పచ్చిమిరము, పచ్చిమిరం,
ఇదేంటి? అర్థం కాలే గురూజీ.
పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, దానిది పేస్ట్.
అవును. కానీ కలర్ ఎట్లా వచ్చింది మరి? అంటే ఏమన్నా కలిపారా?
అది ఊరింది, అది ఎనిమిదేళ్ల పాతది.
ఆహా. ఎనిమిదేళ్ళు అంటే ఇప్పుడు మిరపకాయల బదులు ఇది వేస్తారు మీరు, అంతేనా?
ఉమ్. అంతే అంతే. ఉమ్.
ఉమ్.
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఎన్ని సంవత్సరాలది?
ఇది ఒక మూడు సంవత్సరాలనే ఉంటుంది.
ఇది కూడా మూడు సంవత్సరాలది.
ఉమ్.
అంటే ఇప్పుడు మేము కూడా ఇట్లా పెట్టుకోవాలి అంటే అది సాల్ట్ మీ దగ్గర వేసుకుని పెట్టుకోవాలి.
జైవిక లవణం, అదే దానికి మనము బయోసాల్ట్ అని, జైవిక లవణం అని చేస్తాము.
ఉమ్, ఉమ్.
సో దీంట్లో జీవం ఉంటుంది ఉప్పులో.
ఆ గురూజీ.
సో బయోసాల్ట్, జైవిక లవణం.
ఉమ్,
సో ఉప్పు ఇనార్గానిక్.
గురూజీ.
సో ఉప్పు మనకు విషంతో సమానం. అసలైతే ఉప్పు వాడొద్దు.
ఉమ్,
ఉప్పు న్యాచురల్గా మనకు దొరికేది పండ్ల కూరగాయల నుంచి వాడాలి.
గురూజీ.
కానీ మనం ఎప్పుడైతే మనం వంట చేయడం స్టార్ట్ చేసామో ఉప్పు వాడడం స్టార్ట్ చేసాం. ఎందుకంటే రుచి ఉండదు వండిన పదార్థాలలో.
ఉమ్, ఉమ్.
సో అందుకనే మన పూర్వీకులు దాన్ని శుద్ధి చేసే ప్రక్రియలు చేసుకునేవాళ్ళు. అండ్ అప్పటికా ఆహా, అప్పట్లోనే చేసేవాళ్ళు.
ఆహా, అప్పట్లో చేసేవాళ్ళ?
అండ్ అప్పటి కాలంలో మన కడుపులో ఉన్న సూక్ష్మజీవులన్నీ బాగా ఉండేటివి.
ఉమ్,
సో కొంతవరకు తీసుకున్నా కానీ ఆ సూక్ష్మజీవులు దాన్ని మనకు జీర్ణించేలాగా కన్వర్ట్ చేసేది.
ఉమ్.
కానీ ఇప్పుడున్న కాలక్రమేణా మనకి ఆ గట్ మైక్రోబ్స్ దెబ్బతిన్నాయి.
ఓకే.
అందుకనే మీరు చూస్తే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీలు చాలా వస్తున్నాయి.
ఉమ్.
మాంసాహారులకు కూడా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీస్ వస్తున్నాయి.
ఓకే.
సో ఉప్పు కూడా మనకి జీర్ణం అవ్వట్లేదు, దాంతో బీపీ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి.
ఉమ్,
సో, అందుకనే ఇది మన కడుపులో ఏదైతే ప్రక్రియ సరిగ్గా లేదో వ్యవస్థ, దానికి బయట వ్యవస్థ చేసి దాన్ని మనకి జీర్ణించేలాగా కన్వర్ట్ చేసి అది మనం వాడుతున్నాం జైవిక లవణం అని.
హ్మ్. ఓకే.
సో, ఇప్పుడు మనకు వంటలల్లో కూడా ఇది వాడుకోవచ్చు. ఇది ద్రవ పదార్థంలో ఉంటుంది.
హ్మ్.
అంతేకాకుండా ఈ పచ్చళ్ళు నిల్వ చేసుకోవడానికి కూడా ఇది వాడుకుంటాం ఉప్పు బదులు.
ఉప్పు బదులు ఇదేయటం ద్వారా నిలవ ఎక్కువుంటుందా గురూజీ?
నూనె నిలవ ఉంటుంది.
హ్మ్.
అండ్ మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ వెజిటబుల్స్‌లో ఉన్న ఫ్లే మామూలుగా పచ్చళ్ళు పెట్టడానికి సేరుకి పావు సేరు ఉప్పేస్తారు.
హ్మ్.
సో, ఇది వేసినప్పుడు మనకి అంత ఉప్పేసే అవసరం లేదు. మన రుచి తగ్గట్టుగా వేసుకుంటే.
ఓకే.
అండ్ చాలా మంది ఉప్పు రుచి కోసం చూస్తారు.
హ్మ్.
కానీ మనకి ఆ వెజిటబుల్ రుచిలో ఇంపార్టెంట్.
గురూజీ ఇప్పుడు దీంట్లో ఇప్పుడు నేను క్యారెట్ రుచి చూసాను.
హ్మ్.
నిమ్మకాయ చూసాను. నిమ్మకాయ ఎందుకనో మామూలుగానే అనిపించింది కొంచెం ఎందుకనో గాని.
హ్మ్.
ఇప్పుడు క్యారెట్ మేము ఇంట్లో పట్టుకుంటాం. అట్లా లేదు ఇది. అంటే పచ్చడిలాగా కాకుండా ఓన్లీ మనం ఒట్టిగా తినటానికి ఎట్లా ఉందో అట్లా ఉంది. అన్నంలో తినేయడానికి అనుకూలంగా అట్లా.
సలాడ్స్‌లో, అన్నంలో. ఆ! ఏం ఆ!
అది కాకుండా ఉప్పు టేస్ట్ రాలేదు. మేము అట్లా లేకపోతే తినలేము జనరల్‌గా.
సో, ఏమవుతుందంటే మనకి ఉప్పు రుచి అలవాటు పడ్డాం గదా నాలుకే.
హ్మ్.
సో, ఏమవుతుందంటే ఉప్పు డామినేట్ అయిపోయింది. మనకి మినరల్స్ కావాలి.
ఓకే. హ్మ్.
అట్లా అని సాల్ట్‌లో సోడియం క్లోరైడ్ డామినేట్ డామినేషన్ ఉంటుంది.
హ్మ్.
సో, మనకి ప్రతి వెజిటబుల్ టేస్ట్ మనకు తగిలినప్పుడు శరీరంలో కొన్ని ఉత్పత్తవుతాయి.
హ్మ్.
యాక్టివేట్ అవుతాయి. Like Hormones activate అవుతాయి.
okay.
మన చక్రాలు యాక్టివేట్ అవుతాయి.
హ్మ్.
సువాసన, వాసనతోని కూడా కొన్ని చక్రాలు యాక్టివేట్ అవుతాయి.
చక్రాలంటే ఉన్నాయా గురూజీ అసలు చక్రాల్లాంటియి?
సరే, ఎండోక్రైన్ గ్లాండే అనుకోండి.
ఆ! అట్లా చెప్పండి. ఆ!
ఇప్పుడు చక్రాలంటే ఇమాజినరీ.
ఆ!
కంటికి కనిపియనివి. కానీ ఒక ఎనర్జీ, ఎందుకంటే అది ఎనర్జీ సిస్టమ్‌లో ఉంటుంది కాబట్టి కంటికి కనిపియదు కాబట్టి జనాలు నమ్మరు.
హ్మ్.
అది పక్కన పెట్టేసినా మన ఎండోక్రైన్ గ్లాండ్ అయితే సైన్స్ కూడా చెప్తుంది.
అవును. అవును.
సో, మన స మన స్క్రిప్చర్స్‌లో ఉన్న చక్రాలు ఎండోక్రైన్ గ్లాండ్స్‌కి దగ్గర సంబంధం ఉంటుంది.
ఓకే.
సో, ఆ హార్మోన్స్ అన్ని ఉత్పత్తి చేసేది ఎండోక్రైన్ గ్లాండ్స్.
హ్మ్.
సో, ఇప్పుడు అక్కడ ఉన్న గ్రంథి ఆ వాసన, ఇప్పుడు వాసనొచ్చేది కూడా ఆ మినరల్స్ వల్లనే.
హ్మ్.
ఒక్కొక్క సువాసన ఆ మినరల్స్ ఉంటాయి. మినరల్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఆ రుచి కూడా వచ్చేది ఆ మినరల్ కాంబినేషన్స్. సో, ఎప్పుడైతే ఆ రుచి మనం తీసుకున్నప్పుడు అట్లాంటి హార్మోన్స్ యాక్టివేట్ అవుతాయి.
హ్మ్.
సో, అవి కావాలి శరీరంలో.
హ్మ్.
సో, ఒకటే ఉప్పు తింటే ఇప్పుడు మామూలుగా టీలల్లో కూడా మనం బెల్లం వేసుకుంటారు చాలా మంది, షుగర్ డామినేట్ చేస్తారు.
హ్మ్. అవును.
సో, దాంతోని కూడా మనకి ఆ మినరల్స్ ఏవైతే హెర్బ్స్‌లలో ఉంటాయో అవి తగలవు.
హ్మ్.
సో, అందుకనే మనం ఎప్పుడైనా తీపి, కారము సమా ఇప్ అదే పండు తిన్నారనుకోండి, దాంట్లో నేచురల్‌గా ఆ స్వీట్‌నెస్ వస్తుంది.
హ్మ్.
ఆ మినరల్ టేస్ట్ వస్తుంది. ఆ స్వీట్‌నెస్ వచ్చేదే ఆ మినరల్స్ వల్ల.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు ఈ మనం ఉప్పు, ఇంకా ఈ సాల్ట్, ఆహ్, బెల్లము ఇట్లాంటివి వాడినప్పుడు దీంట్లో డామినేషన్ ఉంటుంది.
హ్మ్.
సో, అవి డామినేట్ అయినప్పుడు ఆ ఒరిజినల్ టేస్ట్ మనకి రాదు.
ఒరిజినల్ టేస్టు రాదంటున్నారా? హార్మోన్ కూడా ప్రాబ్లమ్ అవుద్దంటున్నారా?
సో, హార్మోన్ ప్రాబ్లమ్ అంటే ఇప్పుడు ఆ ఒరిజినల్ టేస్ట్, వెజిటబుల్ టేస్ట్ ఉన్నప్పుడే మనకి ఆహ్, మనకి బెనిఫిట్ ఎక్కువుంటుంది.
హ్మ్. హ్మ్.
శరీరంలో ఉన్న యాక్టివిటీ బాగుంటుంది. ఆ రుచితోని ఆహ్, ఆ ట్రిగ్గర్ అయ్యే హార్మోన్స్ కానీ, ఎంజైమ్స్ కానీ ఇవన్నీ కూడా బాగా పనిచేస్తాయి.
హ్మ్. ఓకే. ఓకే.
సో, అది మిస్ అవుతుంది.
ఓకే.
గురూజీ, ఇప్పుడు ఇన్ని రకాలు ఉన్నాయి, ఇన్ని పచ్చళ్ళు ఇన్ని ఉన్నాయి, అన్ని వెరైటీస్ కానీ లేకపోతే మసాలాలు నిల్వ ఉంచుకునేవి కానీ, ఇప్పుడు ఇవన్నీ మేము కూడా ఇంట్లో తయారు చేసుకుని, ఇప్పుడు మీ దగ్గర ఉన్న బయోసాల్ట్ గురుజీ, ఇది జైవిక లవణం అన్న అదే కదా?
హ్మ్. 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 జైవిక లవణం, బయోసాల్ట్.
ఆ. ఇవి తీసుకుని వెళ్ళి మేము ఇట్లాగే పట్టుకుని ఉండొచ్చా?
చేయొచ్చు. అదే ఇప్పుడు క్లాసెస్‌లో ఇవన్నీ చెప్తాం. ఇప్పుడు కొన్ని ఇప్పుడు సపోజ్ నిమ్మకాయ ఉంది.
ఉమ్.
ఆహ్, నిమ్మకాయలో ఏముంటుంది? సెలెక్ట్ చేసే నిమ్మకాయ ఎట్లా ఉండాలి? పచ్చి నిమ్మకాయలు తెచ్చి వేస్తే ఊరదు.
ఉమ్.
దాంట్లో ఊట రాదు.
ఓహో, దీంట్లో కూడా సెలక్షన్లో కూడా మళ్ళీ
ప్రతి దాంట్లో డీటెయిల్ పోవాలి.
ఆ.
సో, అప్పుడు ఏం చేయాలి? నిమ్మరసం వేయాలి కొంచెం. ఆ ఊట తెప్పియడానికి.
ఆ.
వాటర్ వేయొద్దు.
ఆ.
సో, అట్లా కొంచెం డీటెయిల్స్‌గా క్లాస్‌లలో చెప్తాం.
ఉమ్.
ఒక్కసారి పచ్చళ్ళు పెట్టే అవగాహన ఉంటే, ఇది ఎట్లా వాడాలో తెలిస్తే ఎవరైనా చేసుకోవచ్చు.
ఉమ్. అంటే మీరు అనేది ఏంటంటే ఇప్పుడు హార్మోన్ రిలీజ్ కావాలంటే దాంట్లో ఉన్న న్యాచురాలిటీ దెబ్బతినొద్దు.
హార్మోన్స్ అంటే అవే గదా! హార్మోన్స్ అంటే మినరల్ కాంబినేషన్‌తోని తయారు చేసే అందుకనే హార్మోనల్ ఇంబాలెన్స్ ఉన్నప్పుడు ఆకుకూరలు తినండి అంటారు.
ఉమ్.
ఉప్పు తినండి అన్నారు. ఎందుకంటే ఉప్పుతోని మనకు హార్మోన్స్ ఉత్పత్తి కావు.
ఉమ్.
ఉప్పు ఒక ఇంగ్రీడియెంట్. మనకు నేచురల్‌గా మినరల్స్ కావాలి. అది కూరగాయలలో ఉంటుంది, పండ్లల్లో ఉంటుంది.
ఉమ్.
లేదంటే ఆ స్పైసెస్‌లలో ఉంటుంది.
ఉమ్.
సో, ఆకుకూరలు ముఖ్యంగా.
గురుజీ, ఇప్పుడు ఆడపిల్లల్లో ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు జనరల్గా. ఇటువంటి వాళ్ళకి మీ కాంటాక్ట్ నెంబర్ కానీ మీ క్లాసులు అటెండ్ చేయడం ఇస్తే మీరు అది ఎన్ని రోజులు పడుతుంది అంటే బ్యాలెన్స్ కావటానికి?
ఇప్పుడు ఎట్లా అంటే ఆహ్, చాలా మందికి హార్మోనల్ ఇంబాలెన్స్ ఈ కెమికల్స్ వాడినందుకు. చాలా కెమికల్స్ వాడుతున్నారు.
ఓకే.
కాస్మెటిక్స్ అని, లేదంటే మెడిసిన్స్‌లో గానీ, లేదంటే స్ప్రేస్ కానీ, ఇవి చాలా మనకి ఎండోక్రైన్ డిస్ట్రప్ డిస్రప్టర్స్ అంటారు. అంటే మన గ్రంథులని అబ్‌స్ట్రక్ట్ చేస్తుంది.
ఇప్పుడు థైరాయిడ్ కూడా దీనివల్లేనా?
థైరాయిడ్ గూడా ఈ మినరల్ ఇంబాలెన్స్ వల్లనే వస్తుంది. గ్రంథి గదా! ఎండోక్రైన్ గ్లాండ్ అది.
ఉమ్, ఉమ్,
ఆహ్, సో, ఇవన్నీ గూడా మనకి అబ్‌స్ట్రక్ట్ కప్పేస్తుందన్నమాట ఈ కెమికల్స్ వల్ల.
ఉమ్.
సో, ఇవి సరి చేసుకోవాలి.
ఓకే గురుజీ, ఇప్పుడు మీ కాంటాక్ట్ నెంబర్తో పాటుగా అంటే దీంట్లో వీడియోలోనే చెప్తే కొంతమంది ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది నా నోటీసులు ఉన్నారు గురుజీ. అంటే మీరు లోకల్గా ఉన్న వాళ్ళేనా బయట ఉన్న వాళ్ళకి కూడా అట్లా ఎన్ని రోజులు ఇట్లా ఆ డీటెయిల్స్ చెప్పండి అసలు.
బయటున్న వాళ్ళకి కూడా <clears throat> బయటున్న వాళ్ళకి కూడా ఫోను ద్వారా అపాయింట్‌మెంట్ తీసుకొని కన్సల్ట్ చేయొచ్చు.
ఉమ్,
ఆహ్, క్లాసెస్ కూడా ఆన్‌లైన్ రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి.
ఉమ్,
సో, డీటెయిల్‌గా నేర్చుకోవచ్చు. క్లాస్ వినేసి నేర్చుకోవచ్చు.
ఉమ్,
లేదంటే ఫిజికల్ క్లాసెస్ కూడా అవుతూ ఉంటాయి.
ఉమ్,
నేనన్నా మళ్ళా సంచరణ డిఫరెంట్ ప్లేసెస్‌లో వెళ్తూ ఉంటాను. ఆ ప్లేసెస్‌లలో క్లాసెస్ చేస్తుంటాను. లేదంటే ఎవరైనా ఆర్గనైజ్ చేసినా నేను వెళ్తాను.
ఉమ్.
సో, అట్లా ఫిజికల్ క్లాసెస్‌లో ఇంపాక్ట్ ఎక్కువుంటుంది.
ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది.
సో, ఆన్‌లైన్ క్లాస్ అయినా ఇప్పుడు ఆహ్, లైక్ టెక్నాలజీ ఉంది కాబట్టి టెక్నాలజీని వాడు వాడుకోవచ్చు.
అంతే అంత వీలు పడిన పరిస్థితుల్లోనే ఆన్లైన్లో ఇస్తారు మీరు.
యాహ్!
దీనికి ఏమన్నా ఫీజు స్ట్రక్చర్ లాంటిది ఏమన్నా ఉందా గురుజీ?
ఉంటుంది. ప్రతి క్లాస్‌కి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. దాంట్లో నా ఇన్‌స్టాగ్రామ్‌లో ఆహ్, పేజ్‌లో ఉంటుంది డీటెయిల్స్.
ఉమ్, ఉమ్.
సో, అది చూసుకోవచ్చు.
ఆ! మీ నంబర్ ఏమన్నా చెప్తారా గురూజీ? డైరెక్ట్ మీకు ఫోను చేసి మాట్లాడి తర్వాత
ఆ! వాట్సాప్ మెసేజ్ పెడితే ఈజీ అవుతుంది. ఎందుకంటే నేను పనుల్లో ఫోన్ ఎత్తడం ఇబ్బందవుతుంది. Nine six four zero triple eight seven six nine ఈ నంబర్‌కి వాట్సాప్ పెట్టొచ్చు.
వాట్సాప్‌లో పెడితే మీరు వీలున్నప్పుడు కాంటాక్ట్ చేస్తారు.
హా!
అంటే ఎన్ని రోజులుంటుంది గురూజీ క్లాసెస్?
క్లాసెస్ ఆహ్, ఇప్పుడు సబ్జెక్ట్ చాలా పెద్దది.
హ్మ్.
సో, ఒక్కొక్క పార్ట్ మాడ్యూల్‌గా డివైడ్ చేసాం.
హ్మ్.
సో, అట్లా మొత్తం కంటెంట్ ఒక ఎయిటీ అవర్స్ కంటెంట్ అండ్ ఇవన్నీ మళ్ళా ప్రాక్టీస్ చేయాలి.
మీరు చెప్పినయన్నీ.
దాన్ని హా!
హ్మ్.
సో, అన్నీ ఒకటేసారి ఆచరించలేము కాబట్టి, ఒక్కొక్క మాడ్యూల్ తీసుకుంటూ ఆ బేసిక్ ఫస్ట్ అయితే ప్రాక్టీస్ చేసుకుంటే, అట్లా ఒక్కొక్కటి, ఒక్కొక్కటి మనం నేర్చుకుంటూ కరెక్షన్స్ ఇంపార్టెంట్.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఎన్నో ఎంతోమంది ఎన్నో చెప్తున్నారు.
హ్మ్.
సో, దాంట్లో ఇప్పుడు కరెక్షన్స్ ఎక్కడెక్కడ ఇప్పుడు క్యారెట్ రా పచ్చివి తింటారు.
ఆ!
అరగవు.
హ్మ్.
సో, వండుకోవాలి. పచ్చి మొలకలు తింటారు.
హ్మ్.
అరగవు.
హ్మ్.
వండుకోవాలి. పండ్లు తినాలి.
హ్మ్.
కానీ పండ్లల్లో కూడా పక్వమైన పండ్లు తినాలి.
హ్మ్.
ఆ కాలంలో వచ్చే పండ్లు తినాలి.
హ్మ్. గురూజీ ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైన చెప్తారు కదా! మరి మేము ఎవరిని నమ్మాలి? మాకేం తెలవదు. మీరేమో తెలిసిన వాళ్ళు కదా! ఇప్పుడు మీరేమో అరగవంటారు.
సో
ఆహ్, సిద్ధ సమాధి యోగా చేపించినోళ్ళేమో అయి తింటే అదే అరుగుతదని అది వాళ్ళు చెప్పారు. ఇంకొకళ్ళు ఇంకోటి చెప్తారు. మేమంతా ఏమైపోవాలి ఇట్లయితే?
సో, ఎవ్వరిది వినొద్దు అని చెప్తాను నేను.
ఎట్లా మరి?
మిమ్మల్ని మీరు వినండి. మీ శరీరమే మీకు చెప్తుంది. పడుతుందా? పడట్లేదా?
ఓహోహో! ఆ!
అది వినడం వినట్లేదు కదా మనము.
ఆ! ఆ!
ఇప్పుడు చాలా మందికి మొలకలు తిన్న వాళ్ళకి ఉబ్బుతుంది అంటారు.
ఆ!
అంటే స్టార్టింగ్‌లో వాళ్ళకి జీర్ణ ప్రక్రియ బాగున్నప్పుడు శరీరం సహకరిస్తుంది.
ఓకే.
కానీ అయినా నోట్లో సెన్సిటివిటీ. ఇప్పుడు చిన్న పిల్లోడున్నాడు.
ఆ!
వాడికి అన్న ప్రసరణ చేసినప్పుడు తల్లిపాల తర్వాత అన్నం పెడితే ఉంచేస్తాడు.
ఆ!
పండు పెడితే తింటాడు.
ఆ!
అది అందరికీ తెలిసిందే.
ఆ! ఆ!
చిన్నపిల్లలు అన్నం తినడానికి బాగా ఆహ్, సతాయిస్తారు.
అవును. అవును గురూజీ.
అదెందుకంటే ఆ మైక్రోబియల్ యాక్టివిటీయే యాక్సెప్ట్ చేయదు. మన శరీరం ధర్మం ప్రకారంగా అన్నం తినకూడదు.
హ్మ్.
కానీ అది అలవాటు చేసుకున్నప్పుడు ఆ మైక్రోబియల్ యాక్టివిటీ ఉత్పత్తి అవుతుంది లోపల.
ఓకే. ఓకే.
సో, అది మనకు సహకరిస్తా ఉంది over a period of time.
హ్మ్.
కానీ దానికి పోషణ దొరకనప్పుడు, అది వీక్ అయినప్పుడు, ఇంకా చేతులెత్తేసినప్పుడు, అజీ అజీర్ణమైనప్పుడు ఇబ్బందులు పడుతుంటాయి.
ఓకే. ఓకే.
ఇంబాలెన్స్ అవుతుంటాయి.
అంటే ఓవరాల్ మీరు చెప్పేదేంటంటే మీరెవరి మాట ఇనొద్దు. మీ శరీరం చెప్పింది ఇంటే చాలు అంటారు. అంటే అబ్జర్వేషన్ ఉండాలయితే.
అబ్జర్వేషన్ కంపల్సరీ ఉండాలి.
హ్మ్.
సో, అది శరీరం అంటే అనుభవపూర్వకంగా ఇప్పుడు ఒకసారి చెప్పిన వెంటనే ఇప్పుడు తిన్నది పడలేదు అంటారు. లోపల చెత్తని పుష్ చేయడానికి కూడా మోషన్స్ అయినాయనుకోండి. ఆ అవగాహన రావాలి.
ఆ!
ఇప్పుడు ఆహ్, మోషన్స్ అయితుంది అంటే అది ఏదో తిన్నది పడలే అని కాదు. లోపల ఆల్రెడీ చెత్త పేరుకుంది. అది కూడా వెళ్ళిపోవచ్చు. సో, అబ్జర్వ్ చేయాలి ప్రాపర్‌గా.
అంటే మీరు అవగాహన కల్పిస్తారా మరి వీటన్నిటి మీద?
సో, అవన్నీ చెప్తాను.
అవన్నీ ఎందుకు ఆ తత్వాలు, ఎందుకు ఆ ప్రక్రియలు అవుతున్నాయో అనేది క్లారిటీ ఇస్తాను.
హ్మ్. హ్మ్.
తర్వాత నా మీద డిపెండ్ కావద్దు. వాళ్ళకి వాళ్ళే అబ్జర్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి.
ఆ! మీరు అవగాహన కల్పిస్తారు. తర్వాత వాళ్ళే చేసుకోవాలి. ఇప్పుడు వేరే డిస్ట్రిక్ట్ వాళ్ళు ఒక పది మంది, పదిహేను మంది ఉండి మిమ్మల్ని ఇన్వైట్ చేశారనుకో, వెళ్తారా గురూజీ అట్లా?
హ్మ్. వెళ్తాను. వెళ్తాను.
సరిపోతారా మీకు పది, పదిహేను మంది?
అంటే ఇప్పుడు ఆ టైంలో పది మంది బదులు ఎక్కువ మందికి నేను టైం ఇవ్వచ్చు.
అదే మినిమమ్ మీరు ఎంతమంది ఎట్లా ఎట్లా అయితే?
ఇప్పుడు అవేర్‌నెస్ క్లాసెస్ అయితే ఎక్కువ మంది తీసుకున్నా బావుంటుంది.
హ్మ్.
షార్ట్ గ్రూప్స్ అయితే ఒక ముప్పై మంది వరకైతే ఈజీగా వాళ్ళకి ఇంటరాక్షన్స్ బావుంటాయి. డౌట్ క్లారిఫికేషన్స్ చేయడానికి బావుంటుంది.
హ్మ్.
మామూలుగా అవేర్‌నెస్ అయితే ఎంతమంది ఉన్నా కానీ అవేర్‌నెస్ తీసుకురావచ్చు.
మరి అవేర్‌నెస్ తర్వాత మళ్ళీ ప్రాక్టికల్‌గా మీరు చెప్పింది ఏదైతే ఉందో, అది అక్కడే చేపిస్తారా?
హ్మ్.
మళ్ళీ వేరు వేరుగా ఎట్లా అది?
ప్రాక్టికల్స్ అదే మనకు అక్కడ ఇంట్రెస్ట్‌ని బట్టి ఆహ్, షార్ట్ గ్యాదరింగా, లాంగ్ గ్యాదరింగా అనేది దాన్ని బట్టి కూడా నేను ఇప్పుడు ఇవన్నీ చూపియాలి.
హ్మ్. హ్మ్.
అర్థం చేయించాలి.
హ్మ్.
ప్రాక్టికల్స్ అంటే అవన్నీ వ్యవస్థ చేయాలి.
హ్మ్.
దాన్ని బట్టి కూడా టైం కేటాయించాల్సొస్తది.
ఓకే. అదే సందర్భం ఇప్పుడు వాళ్ళలో ఆ ముప్పై మెంబర్స్‌లో ఎవరన్నా ఒక ఇద్దరు, ముగ్గురు హార్మోన్ ఇన్‌బాలన్స్ ఉన్న, మా లేడీస్ ప్రాబ్లమ్ ఉన్న ఒక నలుగురు ఉన్నారనుకోండి. మీరు ప్రాక్టికల్‌గా అంటే కొన్ని రోజులు ఒక ప్రోగ్రామ్‌లాగా తీసుకుని వాళ్ళని మా బ్యాలన్స్
అక్కడుండి చేయాలి అంటే అదే నేను అవగాహన చెప్తాను, సపోర్ట్ ఇస్తాను. వాళ్ళు ఆ పద్ధతి ఫాలో కావాలి.
హ్మ్.
అప్పుడు వాళ్ళు రివర్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు గైడ్ చేస్తాను.
అంటే మీరు గైడ్ చేస్తారా?
లైక్ ఆ!
అంటే ఫోన్‌లో అయినా గాని ఓ నాలుగు రోజులు వాళ్ళకి చెప్పి
కన్సల్ట్ కన్సల్టేషన్స్ ఇస్తాను నేను. కన్సల్టేషన్స్ తీసుకుంటాను.
ఆ!
సో, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళకి ఆహ్, కానీ క్లా ఫస్ట్ అర్థం చేసుకోవాలి. క్లాసెస్ వినాలి, ప్రాక్టీస్ చేయాలి.
హ్మ్.
సో, వాళ్ళకే డిఫరెన్స్ తెలిసిపోతుంటది.
ఓకే.
చెప్పేస్తుంటాను.
అంటే అ అప్పుడు తెలవని వాళ్ళకి కొంచెం కంగారు పడతారు గురూజీ ఏమైందేంటోనని.
అందుకనే సపోర్ట్ ఇస్తాను గదా!
వాళ్ళు హాస్పిటల్‌కెళ్ళకుండా కంగారు పడకుండా మిమ్మల్ని కన్సల్ట్ చేస్తే మీరు రెక్టిఫై చేస్తారు. ఇట్లా మొత్తం ఎన్ని రోజులు ఈ ప్రాసెస్ అవ్వటానికి ఎన్ని రోజులు ఉంటుంది?
వాళ్ళ వాళ్ళ ఇండివిడ్యువల్ కా క్రానిక్ కండిషన్స్‌ని బట్టి.
ఓకే. ఓకే.
ఇప్పుడు వాళ్ళకి ఎంత క్రానిక్ ఉంది దాన్ని బట్టి టైం గూడా కొంచెం పడుతుంది.
హ్మ్. అంటే మినిమమ్ ఇప్పుడు కొంతమంది ఫార్టీ డేస్ అట్లా అంటారు కదా! మీరు కూడా కోర్స్ ఏమన్నా అట్లా డిజైన్
ఇప్పుడు ఎట్లుంటుందంటే, మనం లైఫ్ స్టైల్, ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకున్నప్పుడు ఇప్పుడు ఒకరు ఇప్పుడే ఇంతకుముందు మెసేజ్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
సో, తనకి కిడ్నీ ఇష్యూ ఏదో ఉంది.
హ్మ్.
ఆహ్, ప్రెగ్నెంట్ ఉంది అమ్మాయి.
ఓకే.
సో, ఎంతసేపు నీరసమే ఉంటది. పని చేయాల్సొస్తుంది.
హ్మ్.
అంటే వర్కింగ్ వుమెన్.
హ్మ్. హ్మ్.
సో, మన దగ్గర ఒకటి అమలకి కంజిక అని ఉంటుంది.
గురూజీ.
ఇది ఆమ్ల ఉసిరితోని తయారు చేసింది. అట్లా ఇది బీట్రూట్‌తోని తయారు చేసింది.
ఆ! గురూజీ.
సో, ఇది జస్ట్ ఇవి బయోసాల్ట్ కొన్ని ఇచ్చాను.
హ్మ్.
రెండు రోజులలోనే మెసేజ్ పెట్టేసింది. నాకు ఎనర్జీ లెవెల్స్ బాగున్నాయి ఇప్పుడు అని.
ఆ! రెండు డేస్‌లో.
రెండు డేస్‌లోనే.
ఆ!
అంటే మళ్ళీ ఇంకొకరు ఫోను చేశారు. నాకు మోషన్స్ అవుతున్నాయి అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే అందరికీ ఒకటేలాగా పనిచేయదు.
హ్మ్.
ఎవరెవరి టాక్సిసిటీ ఎట్లున్నాయి, ఎవరెవరి రిసెప్టివిటీ ఎట్లున్నాయి, దేనికి కూడా కంగారు పడే అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
సో, అది చెప్పిన విధిలో తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్. అదే అదే. అర్థమైంది గురూజీ.
అంటే ఇది ఏదైనా సరే ఆ పేషెంట్ కండిషన్ బట్టి, ఆ డిసీజ్‌ని బట్టి మీరు చెప్తారు. ఇన్ని రోజులని ఫిక్స్ చెప్పలేరు.
ఇన్ని రోజులు ఫిక్స్ ఉండదు.
హ్మ్.
సో అది వాళ్ళ వాళ్ళకి ఆ ఫస్ట్ ఆ టాక్సిన్స్ వెళ్ళిపోవాలి. మూడే కారణాలు ఏ వ్యాధి ఏ వ్యాధికైనా రావడానికి మూడే కారణాలు: Toxic accumulation, improper nourishment, over use, misuse.
ఓవరాల్‌గా ఓవరాల్‌గా
శరీరం నిద్రపోమంటే మనము మేల్కొని ఫోన్ పట్టుకొని కూర్చుంటాం, అది ఓవర్ యూజ్ అన్నట్టు. తర్వాత మిస్యూజ్ అన్నట్టు. తర్వాత మనకి ప్రాపర్ నరిష్మెంట్ లేదు, తిన్నదే ఇముడతలేదు, సో పోషణ లేదు, టాక్సిన్స్ అన్నీ తప్పులే చేస్తున్నాము. సో ఆ మూడు కరెక్ట్ చేసుకుంటే మీరు క్యాన్సర్ అనండి, పింపుల్ అనండి, హెయిర్ ఫాల్ అనండి, ఆటోఇమ్యూన్ కండిషన్ అనండి, ఆర్థరైటిస్ అనండి, ఏదన్నా సరే.
ఆ! గురూజీ మీరే చెప్పారు. ఆటో ఇమ్యూన్‌కి మీ దగ్గర సొల్యూషన్ ఉందా?
ఆటోఇమ్యూన్ కండిషన్ ఒకటి అర్థం చేసుకోండి. ఆటోఇమ్యూన్ కండిషన్ ఏంటి? శరీరం యొక్క ఇమ్యూన్ సిస్టము మన శరీరాన్నే కొట్టేస్తుంది.
అవును.
ఎందుకు కొట్టేస్తుంది? అట్లా కొట్టదు, వీక్ సెల్స్, టాక్సిక్ సెల్స్నే కొట్టేస్తుంది.
మన స్ ఆ!
మంచి బలంగా ఉన్న సెల్స్ని కొట్టలేదు.
ఆ!
అంటే ఎందుకు మళ్ళీ సెల్స్ వీక్ అయ్యాయి అంటే మనం గోడ కడుతున్నాము, మెటీరియల్సే రాంగ్ ఇచ్చాము, గోడ కట్టేసాము, పెయింట్ వేసేసాము, పాలిష్ వేసేసాము నీట్గా, బయటికి నీట్గా ఉంది, లోపల వీక్ ఉంది కదా.
హ్మ్. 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 అవును.
సో అది శరీరం అర్థం చేసుకుంటుంది. ఒక టైంలో డీటాక్స్ చేసే అంటే ఎన్నో స్టేజెస్లలో మనకి సైన్ ఇస్తూ ఉంటుంది.
మీరెట్లా బలపరుస్తారు? ఆ లోపల శరీర తత్వాన్ని?
సో ఇచ్చే ఇన్పుట్ని కరెక్ట్ చేస్తూ ఆ లోపల ఉన్న చెత్త బయటికి త్రోసే ప్రక్రియ ఏదైతే శరీరం చేస్తుందో దాన్ని అలౌ చేస్తూ బ్యాలెన్స్ చేసుకుంటూ టైం ఇస్తే అది రిప్లినిష్ అవుతుంది.
హ్మ్. ఓకే. దీనికి కూడా ఏమన్నా టైముందా?
టైం ఇవ్వాలి, కంపల్సరీ టైం పడుతుంది.
లేకపోతే ఇది గూడా
ఏది కూడా మనకి ఒక వ్యాధి రావడానికి ఎన్నో సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆటోఇమ్యూన్ కండిషన్ రావడానికి పూర్వ పూర్వంలో చూస్తే వాళ్ళ హెల్త్ హిస్టరీ చూస్తే ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కడో సపరేషన్ చేసుకుంటూ నడుచుకుంటూ వస్తున్నారు. బట్ ఒక టైంలో అది శరీరం గివప్ చేసేస్తుంది, అప్పుడు కం ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుకనే రివర్స్ చేయడానికి కూడా ఆ టైం అనేది ఇవ్వాలి.
హ్మ్.
రావడానికి టైం ఉన్నప్పుడు రివర్స్ చేయడానికి కూడా కొంతవరకు టైం పడుతుంది. ఏది ఫాస్ట్ ఉండదు. ఇప్పుడు మామూలుగా అలోపతి సిస్టంలో ఎట్లా అంటే బ్యాలెన్స్, అంటే ఇప్పుడు ఆ టైంలో హ్యాండిల్ చేయాలి, కానీ లైఫ్ టైం మనం దాని మీద డిపెండ్ కాలేం. సో లైఫ్ టైం మనం రివర్స్ చేసుకోవాలి అంటే మనం కరెక్షన్స్ చేసుకోవాలి. Emotional thought process, stress levels ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆహారం ఒకటే కాదు. సో ఇవన్నిటిని హోలిస్టిక్గా బ్యాలెన్స్ చేసుకోవాలి, అవన్నీ కల్పిస్తుంది.
వీటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేస్తారు మీరు. అవగాహన కల్పించి ప్రాక్టికల్ చేపిస్తారు. ధన్యవాదాలు గురూజీ. బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. దీని తర్వాత ఇంకో సబ్జెక్ట్ కూడా ఉంది గురూజీ. ఇది అయిపోయిన తర్వాత అది కూడా చేద్దురు గాని. ఆహ్, మీ కాంటాక్ట్ నంబర్ కూడా ఇచ్చారు కాబట్టి దాంట్లో మీకు ఎక్కువ డీటెయిల్స్ మీరు చెప్తారు ఎవరికైనా కావాలంటే. ఓకే గురూజీ.
చెప్తాను.
మరొకసారి ధన్యవాదాలు.